Hi friends, welcome to my channel. ఇప్పుడు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. సో ముఖ్యంగా మనకు వరుణ్ గ్రూప్ అనేది ఫైవ్ స్టార్ హోటల్ మరియు అసెంబ్లీ భవన నిర్మాణాలు, జడ్జి బంగ్లాస్ మరియు మనకు ఏపీసీఆర్డీ బిల్డింగ్ నాలుగు నిర్మిస్తున్నారు కదా. సో జడ్జి బంగ్లా, మినిస్టర్ క్వార్టర్స్ కూడా వర్క్ అయితే శరవేగం చేస్తుంది. వర్షం పడుతున్నా కానీ వర్షం అయిపోయినప్పుడు ఏ విధంగా ఉందో చూద్దాం. ప్రజెంట్ మీరు చూస్తున్నది వరుణ్ గ్రూప్ వాళ్ళు ఫైవ్ స్టార్ హోటల్ అయితే నిర్మిస్తున్నారు. ఇది రెండు వందల కోట్లతో ఫోర్ ఎకరాస్ ఇటు నిర్మిస్తున్నారు. ఒకటి కన్వెన్షన్ సెంటర్, ఒకటి ఫైవ్ స్టార్ హోటల్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, బోర్డు కూడా ఇక్కడ ఏర్పాటు అయితే చేశారు. ఇది వచ్చి మనకి ఏపీసీఆర్డీ బిల్డింగ్ పక్కనే ఉంటుంది, సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట ఆనుకునే. మీరు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం వరుణ్ గ్రూప్ వాళ్ళు నోవాటల్ అనమాట. ఆల్రెడీ మనకు విశాఖపట్నంలో ఉందన్నమాట నోవాటల్, చాలా ఫేమస్, అందరికీ తెలుసు కదా. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇక్కడైతే ఈ హోటల్ నిర్మాణం అయితే చేస్తున్నారు, మొత్తం ఫైవ్ స్టార్ హోటల్ అనమాట ఇది. సో మీరు బోర్డు కూడా చూడొచ్చు. ఇది వచ్చి మీరు ప్రజెంట్ ఇక్కడ వచ్చి అసెంబ్లీ నిర్మాణ పనులు శరవేగంగా చేస్తున్నారు. ఇక్కడ ఒక పక్క వర్షం పడుతున్నా కానీ ఎక్కడ ఆగలేదు, మీరు క్లియర్గా చూడండి. ఇది వచ్చి జడ్జి బంగ్లాస్ అన్నమాట. ఇక్కడ నిర్మాణాలు శరవేగంగా చేస్తున్నారు. ఇక్కడ కూడా చాలా వరకు వర్క్ శరవేగంగా స్టార్ట్ చేస్తున్నారు. వర్షంలో కూడా పనులు కంటిన్యూ చేస్తున్నారు. ఇది వచ్చి మీరు చూడొచ్చు మినిస్టర్ బంగ్లాస్. సో జడ్జి బంగ్లాస్కి ఆపోజిట్లో ఉంటుంది, రాయపూడి రోడ్ పక్కన, ఎన్ లెవెన్ రోడ్ పక్కన అనమాట. ఇది మినిస్టర్ క్వార్టర్స్. ఇవి కూడా బిల్డింగ్స్ శరవేగంగా చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ కానీ ఫస్ట్ ఫ్లోర్ వర్క్, స్లాబ్ వర్క్ ఇక్కడ అయితే కంటిన్యూ చేస్తున్న ఏరియా మొత్తం. ఇది వచ్చి మనకు ఏపీసీఐడికి దగ్గరగా ఉంటుందన్నమాట, ఎన్ లెవెన్ రోడ్ పక్కనే. ఇది మినిస్టర్ క్వార్టర్స్. వీటిని కేమీ వారు కూడా నిర్మిస్తున్నారు కొన్ని బంగ్లాస్ అయితే. ఈ నిర్మాణాలు శరవేగంగా చేస్తున్నారు. వర్షం పడినా కూడా ఆగకుండా చేస్తున్నారు చూడండి. వర్షం లేనప్పుడు అయితే పనులు మళ్ళీ మొదలు పెట్టేస్తున్నారు అనమాట. సో మరి రాబోయే కొద్ది నెలలు ఇవి కూడా అందుబాటులోకి రాబోతున్నాయి అనమాట ఈ బంగ్లాస్ అన్నీ మొత్తము. ఇదే లైన్లో మనకి మినిస్టర్ క్వార్టర్స్, జడ్జి బంగ్లాస్ కూడా వస్తాయి. ఇది ఇవి వచ్చి మినిస్టర్ క్వార్టర్స్ అతి సమీపంలో ఎమ్మెల్సీ క్వార్టర్స్కి ఉంటుంది, ఏపీసీఆర్డీ బిల్డింగ్ అనమాట. మొత్తం మినిస్టర్ క్వార్టర్స్ ఇవి ఎన్ లెవెన్ రోడ్ పక్కనే. ఇది వచ్చి మనకు ఎన్ లెవెన్ రోడ్ కూడా మనకు దాదాపు పది కిలోమీటర్లు ఉంటుంది విట్ కాలేజ్ నుంచి ఏపీసీఆర్డీ బిల్డింగ్కు. దీనికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట ఇది మనకు ఎన్ లెవెన్ రోడ్డు. ఇది రాయపూడికి వెళ్ళే రూట్ అనమాట. ఇది మొత్తం ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. చాలా అద్భుతంగా అయితే వీటిని నిర్మించబోతున్నారు అనమాట. చాలామంది వర్కర్స్ అయితే ఇక్కడ ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వర్క్ చేస్తున్నారు. కొంచెం మీకు జూమ్లో క్లారిటీ కనిపించకపోవచ్చు. చూడండి, ఈ బిల్డింగ్ స్లాబ్ వర్క్ అయితే జరుగుతుంది. మీకు కనిపిస్తుంది దాని పక్కన రోడ్డు రాయపూడి రోడ్ అనమాట అది. ఇక్కడ ఈ బిల్డింగ్ దగ్గర పైన చూడండి స్లాబ్ వర్క్ అయితే చేస్తున్నారు.
ఇక్కడ లోపల చూడండి ఎంతమంది ఉన్నారో. సో పక్క వర్షం పడినా కూడా ఎక్కడ ఆగలేదు చూడండి, వర్క్ అయితే కంటిన్యూ అయితే చేస్తూనే ఉన్నారనమాట. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు, సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు కోఇన్సిడెన్స్లో కొద్ది ఇద్దరు అమ్మాయిలు బస్సు ఆపి మరి. సో దీని పక్కనే మనకు ఏపీసీఆర్డీఏ వాళ్ళకి సంబంధించిన నాలుగు బిల్డింగ్ నిర్మాణం అయినాయి కదా ఇక్కడ వర్క్ అనమాట ఇవి. దీని పక్కనే మనకు Varun group five star hotel అయితే నిర్మిస్తున్నారు. ఇది వచ్చి కన్వెన్షన్ సెంటర్ అనమాట, నిర్మాణం అయితే జరుగుతుంది చూడొచ్చు అది జూమ్లో. ఇది మొత్తం నాలుగు ఎకరాలు వాళ్ళకి ఇచ్చారు వరుణ్ గ్రూప్ వాళ్ళకి. ఫైవ్ స్టార్ హోటల్ రెండు వందల కోట్లతో సుమారు వాళ్ళకి సో బడ్జెట్ వాళ్ళకి అలకాట్ చేశారనమాట. సో వీటిని నిర్మించడానికి ఫండ్స్ అనమాట, వాటిని ఖర్చు పెట్టబోతున్నారు ఫైవ్ స్టార్ హోటల్కి. చూడండి ఇప్పుడు ఎలా ఉంది ఏపీసీఆర్డీఏ ముందు అనమాట. చెట్లు కూడా నాటేశారు, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సో ఏపీసీఆర్డీఏ బిల్డింగ్లో మనకు సిఐడి అధికారి కూడా ఆపరేషన్ స్టార్ట్ చేశారండి ఇక్కడి నుంచి. ఇది వచ్చి వా ఏపీసీఆర్డీఏ వాళ్ళకి సంబంధించిన బిల్డింగ్స్ అనమాట నాలుగు. వీటిలో ఒక్కొక్కటి ఒక్కో శాఖ అలర్ట్ అలాట్మెంట్ అయితే చేశారు. స్వచ్ఛ భారత్ వాళ్ళకి, రేరా వాళ్ళకి, డిటిపిసి వాళ్ళకి, మొత్తం సిఐడి మున్సిపల్ ఆఫీసర్స్ అనమాట ఈ ఏరియా మొత్తం. సో ఇది నాలుగు బ్లాక్ కొంచెం వర్క్ అయితే పెండింగ్ ఉంది, అది కంటిన్యూగా చేస్తున్నారు ఇంటర్నల్ వర్క్ ఇవి బయట చూడండి ప్రజెంట్. సో ఈ ఈ నాలుగు నిర్మాణాలు చాలా అద్భుతంగా అయితే నిర్మించారు. దాదాపు సిక్స్ మంత్స్ లోపలనే ఇవి నిర్మాణాలు. బ్లాక్ నేమ్ కూడా రాశారు ఎన్నో బ్లాక్, ఒకటో బ్లాక్, రెండో బ్లాక్, మూడో బ్లాక్లు కూడా మీకు ఆల్రెడీ చూశారు కదా. ఫైవ్ స్టార్ హోటల్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే సీడ్ యాక్సెస్ రోడ్ ఇది మొత్తం చెట్లంతా బాగా అద్భుతంగా అనిపిస్తుంది కదా. సో దీన్ని మనకు ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ బ్యాక్ సైడ్ మనకు మంజూరా హో ఫోర్ స్టార్ హోటల్కి ఇచ్చారనమాట ఈ స్థలము. ఇక్కడ వాళ్ళు వీటిని నిర్మించబోతున్నారు, ఇంకో హోటల్ అనమాట స్థలం ఇది. ఇది ఎన్ఎల్ఎం రోడ్ చెప్పాను కదా మనకు మినిస్టర్ క్వార్టర్స్ ఇదేనండి. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, సీడ్ యాక్సెస్ రోడ్లోకి ఎండ్ అవుతుంది అనమాట. దాదాపు మనం విట్ కాలేజ్ ఎస్ఆర్ మా నుంచి వస్తుంది లైన్, దాదాపు పది కిలోమీటర్లు. ఇవి వచ్చి మినిస్టర్ క్వార్టర్స్కి ఎమ్మెల్యేసీ ఎమ్మెల్యే క్వార్టర్స్ అని చెప్పాం కదా, ఈ రూట్లోనే ఉంటుంది అనమాట పక్కనే. ఇవి వచ్చి ఎమ్మెల్సీ క్వార్టర్స్ అనమాట, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ వాళ్ళకి. ఇవి కూడా ఇంటర్నల్ వర్క్, పెయింటింగ్ వర్క్ వచ్చి చేస్తున్నారు. ఇది ఎన్ఎల్ఎం రోడ్ అనమాట. ఇది దీని ముందర కొంచెం అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే జరుగుతుంది. సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటుంది అనమాట ఇది. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇది సీడ్ యాక్సెస్ రోడ్లో మనకు కనిపిస్తున్న అద్భుతమైన ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అనమాట స్థలం. ఇంకా జూమ్ చేసి చూసాడు చూడండి, చూపిస్తున్నాను. మొత్తం సీడ్ యాక్సెస్ రోడ్ ఇది.